పొంగిపోయింది గోదావరి, తాను తెప్పున్న ఎగిసింది గోదావరి.
హాయ్, హలో, నమస్తే అండి. మీరు బాగున్నారండి? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నానండి. అయితే ఈరోజు చక్కగాను సాయంకాలం అప్పుడు సింపుల్గా చేసుకునే స్నాక్ ఐటెం ఒకటి తయారు చేద్దామని ఈ వీడియో చేస్తున్నాను. అయితే ఈ స్నాక్ ఐటెం అందరికీ తెలిసే ఉండొచ్చండి. నేను చేసే ప్రతిదీ అందరికీ తెలిసే ఉండదు, మీ అందరూ చేస్తారు. కానీ ఊరికే చేసి చూపెడదామని ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. నేను చేసేవన్నీ కూడా మీ అందరూ చేస్తారండి, నాకు తెలుసు. కానీ అయితే ఎవరి స్టైల్లో వాళ్ళు ఎలా చేస్తారన్నదే తెలుసుకుందాము. అయితే ఇప్పుడు నేను చేసేది ఏంటంటే చిట్టి చిట్టి చల్ల పుణుకులండి. మా చిన్నప్పుడు మా అమ్మమ్మ గారు, మా అమ్మగారు వీళ్ళందరూ కూడా చక్కగా ఒక గంట ముందర నానబెట్టి మేము స్కూల్ నుంచి వచ్చేసరికల్లా మాకు వేసి పెట్టేవారండి. అవి చాలా చాలా టేస్ట్గా ఉండేవి. ఆ చిన్నారి చిట్టి పుణుకులు చల్ల పుణుకులకి ఏం కావాలో చూపెడతాను రండి. ఇదిగోనండి ఒక గ్లాసు మైదా. ఇదిగో ఇదే గ్లాస్ తోటి మైదా, ఇదే గ్లాస్ తోటి పెరుగు తీసుకున్నాను. ఇదిగో ఉప్పు అండి, కొద్దిగా సరిపడ ఉప్పు, కొంచెం చిటికెడు సోడా. ఎప్పుడు వేయాలోనూ వెంటనే వేసి కలపకూడదు. ఇదిగో ఇప్పుడు ఈ జీలకర్ర, ఇవండి కావాల్సినవి. ఈ వీటితోటి నేను ఈ చిన్నారి చిట్టి చల్ల పుణుకులు ఎలా వేస్తాననేది మీకు చూపెడతాను. వీడియోలోకి రండి, పెడదాం. ఇదిగోనండి, ఇప్పుడు ఈ మైదా పిండి కొంచెం మంచి బౌల్లో పోసుకుని ఇలాగా కొద్దిగా ఇదిగోనండి ఉప్పు, సరిపడ ఉప్పు మనం వేసుకోవాలి. దీనికి సరిపడా అది కొద్దిగా వేసుకోండి, ఎక్కువ ఎక్కువ వేసుకోకండి, కావాలంటే వేసుకుందరు కానీ. ఇప్పుడు ఇదిగో దీన్ని జీలకర్ర వేసుకుని దీన్ని బాగా కలిపేసి, మీకు గ్లాసు పిండికి గ్లాసు పెరుగు పడుతుందండి. మీకు పలచగా ఉంటే నేను చెప్పలేను కానీ పలచనైపోతుంది. కానీ ఇదిగో ఇలా సమానంగా పడుతుంది. కొంచెం జాగ్రత్తగాను మనం గట్టిగానే కలుపుకోవాలి. నానాక మళ్ళీ కొంచెం పలచన అవుతుంది. అందుకని ముందర నేను ఎలా కలుపుతున్నాను ఏంటి అనేది చూడండి. సోడా మటుకు ముందర వేయకండి, సోడా ముందర వేయకూడదు. ఇదిగో కరెక్ట్గా సరిపోయింది చూసారా గ్లాస్ పెరుగును. ఇదిగో అదిగో కరెక్ట్గా సరిపోతుందండి. మీరేమీ ఇది అవ్వక్కర్లేదు, అంతే. అదిగో గ్లాసు పిండికి గ్లాసు పెరుగు, కొంచెం ఉప్పు, జీలకర్ర, చిటికెడు సోడా. దీన్ని ఏ స్టైల్లో ఎలా వేస్తాననేది మీరు చూసారా ఎలా ఉంది. ఇది నానాక కొంచెం పలచన అవుతుంది కాబట్టి అప్పుడు దాన్ని చూసి అప్పుడు మనం కొంచెం నీళ్ళ చొక్క వేసుకోవచ్చు. తర్వాత మళ్ళీ చూపెడతాను. దీన్ని ఒక అరగంట ఇలాగే నానబెట్టాలండి చక్కగాను. నానాక మళ్ళీ అప్పుడు నూనె అవి పెట్టి అప్పుడు ఎప్పుడు వేయాలి సోడా అనేది చూపెడతాను. మీరు ముందరే సోడా వేయకూడదు, వేస్తే నూనె లాగేస్తాయి. అందుకని ఇది కాసేపు నానాక దీంట్లో ఎప్పుడు కలపాలనేది చూస్తాను, మళ్ళీ మీకు చూపెడతాను. ఇదిగో ఇప్పుడు పిండి ఎలా నానింది అనేది మనం చూసుకుందాం. చూసారా పిండి ఎలా నానిందో. ఇప్పుడు దీంట్లో కొద్దిగా చిటికెడు సోడా వేసి బాగా ఇదిగో ఇలా గాలి వచ్చేలా కలపాలి. ఈ టిప్ అంతా ఇదేనండి. ఇదిగో ఇలాగా గాలి రావాలి దీంట్లో. ఎయిరు అలా వస్తే అప్పుడు మనం వేసేది అదిగో అలా మనం వేసేసరికి చక్కగా పొంగుతాయి అన్నమాట అలా వేయటం వల్ల. అదిగో అయితే ఇప్పుడు నూనె కూడా మన టైం వేస్ట్ అవ్వకుండా నూనె పెట్టేశాను. ఇప్పుడు చూడండి, చాలా చిన్న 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 పుణుకులు వేసుకుంటే బాగుంటుందండి. దీంట్లోకి శనగపప్పు చట్నీ వేసుకుని ఇదిగో చూసారా, ఇదిగో ఇలాగా చాలా చిన్నవి, అదిగో అలాగా వేయగానే అదిగో అలా తేలిపోవాలి. అదిగో తోకలు రాకుండా చక్కగా అదిగో చిన్న చిన్న చిన్నవిగాను రోడ్డు సైడ్ బళ్ళ మీద అమ్ముతారండి ఇవి. చక్కగా దీంట్లో కారప్పొడం కానీ ధనియాల కారప్పొడం కానీ శనగపప్పు పల్చగా నీళ్ళలాగా పచ్చడి చేసుకుని ఉల్లిపాయ ముక్కలు, పచ్చి ఉల్లిపాయ ముక్కలు నంచుకుంటూ చేసుకుంటే బాగుంటుందండి. ఇవి చాలా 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 బాగుంటాయి, పిల్లలందరూ కూడా ఇష్టంగా తింటారు. ఇది బాగా టేస్ట్గా కూడా ఉంటాయి మీరు ఇలా చేసుకుంటే. దీంట్లోనూ ఒక జీలకర్రే వేసాం, మనం ఏం వేయలేదు. చూసారా గుండ్రగా ఎలా వస్తున్నాయో. అది అది అలా వేసుకోవాలి. అలాగా వేయటంలో కూడా తోకలు రాకుండా అలా వేయండి. దీన్ని ఇలా వేసి నెమ్మదిగా ఈ వేలుతో అలా కట్ చేయండి, అప్పుడు మీకు వస్తాయి. చూడటానికి పళ్ళెంలో పెడితే చక్కగా అందంగా ఉండాలి ఏ వస్తువైనా. అప్పుడు మనం తినాలని పిల్లలు కూడాను తినాలని సరదా పడతారు. అందుచేత మనం ఏది చేసినా చాలా బ్యూటిఫుల్గా చెయ్యాలి. అదిగో సరే, అది మీరు ఎన్ని పడతాయో అన్నీ వేసేయండి, ఏం పర్వాలేదు, అంటుకోవు కూడా, ఒకదానికొకటి అంటుకునే ఛాన్సే ఉండదు ఇది. అది అలాగే అలా వేసి వెంటనే మటు కలపద్దు. వెంటనే కలిపితే మళ్ళీ ఇదవుతాయి. అప్పుడు కొంచెం ఇదిగో ఇలా ఇలా వేగిన వాటిని, అదిగో వేగిన వాటిని ఇలాగా చాలా గుండ్రగా చాలా క్రిస్పీగా వస్తాయి ఇవి. దీంతో కాంబినేషన్ కూడా శనగపప్పు, గుల్లశనగపప్పు పల్చగా చేసుకోవాలండి. పచ్చిమిరపకాయ, గుల్లశనగపప్పు, ఇంకేమి కొబ్బరి అది కూడా వేసుకోకూడదు. నేను ఆ చట్నీ కూడా మీకు తర్వాత చూపెడతాను. నాకు కొంచెం టైం లేకపోవటం వల్ల ఈ పుణుకులే చూపెడుతున్నాను. నేను ఆ చట్నీ చేసినప్పుడు దేంట్లో కాంబినేషన్ బాగుంటుంది అనేది మీకు చూపెడతాను అన్నమాట. ఇదిగో చూసారా ఎలా వేగుతున్నాయో, ఈజీగా వేసుకుని పిల్లలకి అందంగా పెట్టుకోవచ్చు. ఇదిగో ఎంత బాగున్నాయో చూడండి. అదిగో చిట్టి చిట్టి పుణుకులు, చల్ల పుణుకులు అండి ఇవి. ఎంత టేస్ట్గా ఉంటాయో. మనం వాడింది పెరిగే కదా, అందుకని మనకి ఇబ్బంది లేదు ఏం వేసినా కూడా. ఈవినింగ్ స్నాక్స్ కింద చాలా బాగుంటాయి మీకు, చక్కగా గుల్లగా వస్తాయన్నమాట. నేను కలిపిన స్టైల్లోనే మీరు కూడా కలపండి. కప్పు మైదా పిండికి కప్పు పెరుగు అంతే, సరిగ్గా సరిపోతుంది. ఒకవేళ ఏదైనా పెరుగు కొంచెం తేడా పడాగాను అలాగా ఇలాగా ఉంటే కనుక ఒక చుక్క నీళ్ళు పోసి నేను వేసే టైపులో దాకా అలాగా కలుపుకోండి, అప్పుడు బాగుంటాయి. ఇదిగో చూడండి, వాయి ఈ రకంగా వచ్చాక ఇదిగో ఇలా తీసేయాలి. ఇదిగో చూసారా ఎలా వచ్చాయో, అంత అందంగా వచ్చాయో చూసారా, ఇలాగా గుండ్రగాను చాలా గుల్లగా ఉంటాయి. మీరు ఇలాగే చేసుకోండి చక్కగా. మధ్యాహ్నం అప్పుడు 5 నిమిషాల్లో వేసి ఇచ్చేయచ్చు పిల్లలకి. పిల్లలు వస్తారనగా కాస్త పెరుగు వస్తే తడిపెట్టేసి ఇది చేసి వేసేయచ్చు. ఇదిగో నేను మళ్ళీ ఇంకో వాయి వేస్తున్నాను చూపెట్టండి, చూపెడతాను. ఇదిగో ఇదిగో ఇలాగ ఒకటి అలాగనమాట. తోక రాదు అలాగైతే, అది తోక రాకుండా వెయ్యాలి. అది అలాగా ఒక్కొక్కసారి చేతిని పట్టుకున్నా తోక రాకుండా మటుకు వెయ్యండి. అది అలాగా తోకలు వస్తే బాగు, గుండ్రగా ఉండాలి. అది చూడండి, అదిగో అదిగో మనం వేయటంలోనే ఉంది అందం అంతా. అదిగో చూసారా ఎంత తొందరగా అంత బాగా వేసేయచ్చు. కొంచెం పిండి కలుపుకుంటే బోల్డ్ అన్న అవుతాయి. గ్లాసుడి పిండికి ఎన్ని అయ్యాయో చూడండి.
అది ఇలా వేసి మళ్ళీ మీకు వేయించి అన్నీ వేయించి చూపెడతాను. ఇదిగోనండి మీ అందరి కోసం చిట్టి చిట్టి చల్ల పుణుకులు. ఇవి ఎంత టేస్ట్గా ఉంటాయో అంత బాగుంటాయి. అయితే నేను చెప్పిన ప్రాసెస్లోనే మీరు అందరూ చేసుకోండి. ఇవి ఎక్కువ రోడ్డు సైడ్ బళ్ళ మీద అమ్ముతూ ఉంటారండి. వీటికి పల్చటి శనగపప్పు చట్నీ చేసేసి ఉల్లిపాయ ముక్కలు అవి పక్కనేసి అవి ఇస్తూ ఉంటారు. మనకి ప్లేట్ 10 రూపాయలు 20 రూపాయలు ఏవో అమ్ముతూ ఉంటారు. ఇవి అక్కడే దొరుకుతాయండి. ఇదిగో చూడండి, ఇలా ముట్టుకుంటేను ఇది చూసారా, అది ఎంత ఎంత స్మూత్గా ఉంటాయంటే అంత స్మూత్గా ఉంటాయి, ఇలా మెత్తగా అలా ఉంటాయన్నమాట. వీటిల్ని నేను చెప్పిన కొలతలు అన్నింటితోటి మీరు నేను చెప్పినట్టుగానే చేసుకుని మీరు తిని పెద్దలకి పెట్టి మీ ఇంట్లో పెద్దవాళ్ళందరికీ పెట్టండి. చాలా మెత్తగా ఉంటాయి కాబట్టి వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారు. ఇదిగో చూసారా ఎంత మెత్తగాను అదిగో స్మూత్గా ఉన్నాయి. పిల్లలకు కూడా పెట్టండి చక్కగా చెప్పి మీరు అందరూ కూడా తిని ఆనందించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇందులో చేసుకునే చట్నీలు కూడా నేను రోజు మీకు అందరికీ చూపెడతాను. కాబట్టి అవతల కొంచెం పిల్లలు సమ్మర్ హాలిడేస్ కదండి, ఆడుకుంటున్నారు, అల్లర్లు చేసి కేకలు వేస్తున్నారు. సారీ అండి, ఎందుకంటే ఆ డిస్టర్బెన్స్ నేను కంట్రోల్ చేయలేను. పాపం పిల్లలు కదా ఆడుకుంటున్నారని అలా ఉన్న వీడియో చేశాను, ఏమనుకోకండి. Thank you very much.